లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. Andhra Pradesh రాజకీయ క్షేత్రంలో అనూహ్య మలుపులు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ సుదీర్ఘకాలం పాటు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా నెంబర్ 2 స్థానంలో కొనసాగిన విజయసాయిరెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనాన్ని సృష్టించాయి. దశాబ్దాల అనుబంధం ఉన్న వైఎస్ కుటుంబం నుండి ఆయన దూరం జరగడం వెనుక ఉన్న అసలు కారణాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. జగన్ చుట్టూ ఉన్న ఒక ప్రత్యేక కోటారి కారణంగానే పార్టీకి, ప్రజలకు నష్టం జరుగుతుందని ఆయన చేసిన విమర్శలు పార్టీ శ్రేణులు విస్మయానికి గురిచేశాయి. నాయకుడు చెప్పుడు మాటలు వినడం వల్ల పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని, అలాగే జగన్ మనసులో తనకు స్థానం లేదని అర్థమైన క్షణమే బయటకు రావాలని నిర్ణయించినట్లు ఆయన పేర్కొనడం గమనార్హం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుండి నేటి వరకు 3 తరాల పాటు ఆ కుటుంబంతో ప్రయాణించిన విజయసాయిరెడ్డి ఇలాంటి కఠిన నిర్ణయం తీసుకోవడం వెనుక లోతైన రాజకీయ వ్యూహాలు లేదా తీవ్రమైన అసంతృప్తి ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ వంటి సీనియర్ రాజకీయ విశ్లేషకుల వ్యాఖ్యలు కూడా ఈ వివాదానికి కొత్త కోణాన్ని జోడించాయి. జగన్మోహన్ రెడ్డి ఒంటెత్తు పోకడలు మరియు విశ్వసనీయమైన నేతలను దూరం చేసుకోవడం వంటి పరిణామాలు వైసీపీ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టే ప్రమాదం ఉందని ఉండవల్లి హెచ్చరించారు. విజయసాయిరెడ్డి వంటి వ్యక్తులు పార్టీ వీడడం అనేది కేవలం ఒక వ్యక్తి నిష్క్రమణ మాత్రమే కాదని, అది పార్టీ అంతర్గత సంక్షోభానికి నిదర్శనమని ఆయన విశ్లేషించారు. మద్యం కుంభకోణం మరియు పోర్టుల వ్యవహారంలో అసలు సూత్రధారులు ఎవరో తనకు తెలుసని విజయసాయిరెడ్డి వ్యాఖ్యానించడం ద్వారా పరోక్షంగా జగన్ బృందంలోని కీలక సభ్యులను లక్ష్యం చేసుకున్నట్లు కనిపిస్తుంది. తనపై వస్తున్న ఆ ప్రలోభాలు, ఆరోపణలను ఆయన తిరస్కరిస్తూ కేవలం ఆత్మాభిమానం కోసం తన నిర్ణయం తీసుకున్నానని స్పష్టం చేశారు. రాష్ట్ర రాజకీయాల్లో ఈ పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ అని ప్రతిపక్షాలు భావిస్తుంటే, ఇది కేవలం వ్యక్తిగత నిర్ణయం అని వైసీపీ నాయకత్వం కొట్టిపారేసింది. అయితే విజయసాయిరెడ్డి తన ఎంపీ పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుండి తప్పుకుంటున్నట్లు ప్రకటించినప్పటికీ ఆయన భవిష్యత్తు కార్యాచరణపై అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వ్యవసాయం చేసుకుంటానని ఆయన చెబుతున్నా రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉంటారన్న సూత్రం ఇక్కడ కూడా వర్తించే అవకాశం ఉంది. ఉండవల్లి అరుణ్ కుమార్ అభిప్రాయం ప్రకారం జగన్ ఎప్పటికైనా తన చుట్టూ ఉన్న కొఠారిని పక్కన పెట్టి వాస్తవ పరిస్థితులను గమనించకపోతే పార్టీ మరింత బలహీనపడే అవకాశం ఉంది. మొత్తానికి విజయసాయిరెడ్డి చేసిన సంచలన వ్యాఖ్యలు మరియు ఆయన నిష్క్రమణ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రపటాన్ని మార్చేసే దిశగా సాగుతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ విభేదాలు మరింత ముదురుతాయా లేక సద్దుమణిగి కొత్త సమీకరణాలు ఏర్పడతాయా అనేది వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.